పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని హరిహర సుత అయ్యప్ప స్వామి ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి మూడు రోజుల పాటు ఉత్సవాలు కొనసాగనున్నాయి. మొదటి రోజు వేడుకల్లో భాగంగా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శనివారం అయ్యప్ప స్వామి శోభాయాత్ర ఊరేగింపు అనంతరం పెద్ద చెరువులో జలక్రీడ నిర్వహించనున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఆదివారం సాయంత్రం పడిపూజ, అగ్నిగుండ ప్రవేశం తదితర పూజా కార్యక్రమాలు జరుగుతాయని వివరించారు. అధిక సంఖ్యలో పాల్గొని వేడుకల్ని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి దీక్షాదారులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
స్వామియే శరణమయ్యప్ప. జ్యో శ్రీ స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. శ్రీ స్వామియే జ్యోతి స్వరూపిణే స్వామి శరణం. స్వామియే స్వామియే స్వామియే.
నవంబర్ ఇరవై రెండవ తారీఖు బుధవారం రోజున కొడియట్టం పూజ, ధ్వజస్తంభం పూజ మరియు మహా అన్నదానం స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. మరియు ఈ ఇరవై నాలుగు రోజున డిసెంబర్ ఇరవై నాలుగు రోజున మండలకాల మహోత్సవము మరియు వార్షికోత్సవం ప్రతిష్ఠ డే సందర్భంగా మూడు రోజుల మహోత్సవం నిర్వహించుకోబోతున్నాం. దానిలో భాగంగా ఈ రోజు అనగా ఇరవై రెండవ తారీఖు రోజున అయ్యప్ప స్వామికి శ్రీభూ అయ్యప్ప స్వామికి ద్వారబంధనం తర్వాత శ్రీభూతబలి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు పల్లెవేట కార్యక్రమము మరియు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పల్లె కూర్పు పూజ, శయన పూజ చేయడం జరుగుతుంది. యాజ్ పర్ శబరిమల సాంప్రదాయపరంగా నిర్వహించడం జరుగుతుంది. ఇరవై మూడో తారీఖు శనివారం రోజున ఎనిమిది గంటల నుండి సుల్తానాబాద్ అయ్యప్ప స్వామి దేవ దేవస్థానం నుండి ఉత్సవమూర్తి పురవీధులుగా మన సుల్తానాబాద్లోని పెద్ద చెరువులోని పంబ ఆరట్టు జలక్రీడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖు రోజున పొద్దున మార్నింగు మహాగణపతి హోమము మరియు అష్టాదశ ఇరవై ఐదు కలశాలతో సపరివారి పూజ, సపరివారి కలశాభిషేకం నిర్వహించడం జరుగుతుంది.